నా ఆహార విహారణ అనేక ప్రాంతాలకు వెళుతూ ఉంటాను. నాకు ప్రకృతి పరంగా ఎంతగానో నచ్చినటువంటి ప్రాంతం చిత్తూరు జిల్లా, అలానే ఇప్పుడు మదనపల్లి అన్నమయ్య జిల్లాలో ఉంది. ఈ ప్రాంతం అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఓసారి నేను కర్ణాటక బళ్ళారి నుంచి ఒంగోలు వెళ్తుండగా రైలు బండిలో అద్భుతమైన దృశ్యాలను చూశాను. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఆ యొక్క ప్రసారంలో బళ్ళారి సైకిల్ కోవా అని ఉంటుంది. తొలుతగా ఆ ప్రసారంలో వచ్చేటువంటి దృశ్యాలన్నీ కూడా మదనపల్లి ధర్మవరం మధ్య ఉన్నటువంటి దృశ్యాలు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా నాకు ఆ ప్రసారం బాగా ఇష్టమైనటువంటి ప్రసారంగా మన Food Book లో ఉంది. ఈ అంశాన్ని ఎందుకు చెబుతూ ఉన్నానంటే, ఇప్పుడు నేను మదనపల్లి వెళ్తూ ఉన్నాను చిత్తూరు నుంచి. చిత్తూరు నుంచి తిరుపతి, అలానే మదనపల్లి ప్రాంతం కూడా ఎంతో ఇంపుగా ఉంటుంది. మీరు ఒకసారి ఆ దృశ్యాలను చూడండి. అన్న బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
ఏం తింటూ ఉన్నారు?
చికెన్ మటన్ తలకూర.
ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తూ ఉన్నారు?
ఇది వన్ ఇయర్ నుంచి వస్తాం.
సంవత్సరం నుంచి. ఎప్పుడు సంగటి తినాలనుకుంటే ఇక్కడికే వస్తారు.
సంగటి తలకూర బాగుంటాయి, ఫేమస్ ఫేమస్.
బాగుంటుందా తలకాయ కూర?
ఫేమస్ ఇక్కడ.
అవునా? మీది ఎక్కడన్నా ఈ ఊరేనా?
బోయకొండ.
అంటే పక్కన అది
పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు. అంటే మదనపల్లికి వచ్చినప్పుడల్లా మీరు సంగటి తినాలి, ఇక్కడ తింటా ఉంటారు.
ఖచ్చితంగా ఇక్కడ.
మీరండి, మీరు ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు?
మేము దగ్గర ఐదారు ఏళ్ళ నుంచి వస్తాం నాన్న.
ఐదారు సంవత్సరాల నుంచి. మీ పేరు?
మున్సం నాయక్.
మున్సం నాయుడు నాయక్ గారు.
నాయక్.
ఎలా ఉంటది ఇక్కడ?
ఇక్కడ సంగటి ముద్ద మనకు బాగుంటుంది. సం సంగటి సార్, పులుసు సార్, తలకూర పులుసు పులుసు సంగటి బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఏం తింటూ ఉన్నారు మీరు? సంగటి పులుసు, తలకూర పులుసు.
ఎప్పుడైనా కానీ మేము టైం ఏ టైం తప్పించినా కూడా ఇటుకు వస్తాం, తింటా ఉంటాము. మాకు సంగటి గ్యాప్ వచ్చినప్పుడంతా ఈడు వస్తాం, ఇక్కడికి వస్తాం.
ఇక్కడికే వస్తారు. మీది మదనపల్లినా?
మదనపల్లి అంసిటిపల్లి ఇట్లా తుమ్మల తండ
ఆహా, దగ్గరలో.
ఈడ చెంగూరు రోడ్డు
ఆహా, సంగటి తినాలనుకుంటే ఇక్కడికి వస్తారు.
ఇక్కడ వస్తాం.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
అదే దగ్గర ఐదారు ఏళ్ళ నుంచి వస్తాం.
ఐదారు సంవత్సరాల నుంచి. ప్రస్తుతం నిర్వాహకులు మనతో పాటు ఉన్నారమ్మా. మీ పేరు?
అరుణ.
అరుణ గారు. హేమలతారెడ్డి మీ అమ్మగారు.
నా కూతురు హేమలత.
ఎప్పుడు ప్రారంభించారు మీరు?
మేము ముప్పై ఏండ్లు అవుతుంది.
ముప్పై సంవత్సరాలు అవుతుంది. అంటే మీరా లేకపోతే మీ పెద్దోళ్ళు ఎవరన్నా?
మా అమ్మ వాళ్ళు చేస్తా అన్నారు, అట్లే మేము కంటిన్యూ చేస్తాం.
ఆహా, అమ్మగారి పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ గారు. ఎల్లమ్మ గారు ముప్పై సంవత్సరాలు మునుపు ప్రారంభిస్తే మీరే ఆ ఉపాధిని కొనసాగిస్తూ ఉన్నారు. మీకు మంచి పేరుంది. ఆ పేరు ఎలా అంటే మీ తయారీ విధానం ఏంటి, ఎలా ఉంటుంది?
మేము కట్టెల పొయ్యి మీదే చేస్తాము.
కట్టెల పొయ్యి మీద.
అది బాగానే బాగా టేస్ట్గా ఉంటుంది కదా అట్లా.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
బోటి ఉంటుంది, తలకూర ఉంటుంది, మటన్ ఉంటుంది, రక్తం ఉంటుంది, పాయ ఉంటుంది, చికెన్ ఉంటుంది, ముద్ద, భోజనము అంతే.
మీ దగ్గరికి ఎక్కువ వచ్చేవాళ్ళు ముద్ద అలానే ఏమేమి తింటారు మాంసాహార వంటకాల్లో?
తలకూర, పాయ, బోటి.
తలకూర, పాయాబోటి. ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది మన దగ్గర?
పొద్దున్నే ఎనిమిదిన్నర తొమ్మిది నుండి స్టార్ట్, సాయంత్రం ఆరు వరకు.
ఆరు గంటల దాకా ఉంటుంది. అన్నీ ఉంటాయి ఆరు గంటల దాకా.
అన్నీ ఉంటాయి,
ఇంకా తర్వాత రాత్రి కంటే ఉండదు, ఇక దోశలు అయ్యే ఉండవు.
ఏముండవు.
ఎక్కడ అసలు చిరునామా ఎక్కడమ్మా? ఇక్కడ అడ్రస్ ఏది? ఇది మదనపల్లిలో
Madanapalle C T M road, R T C bus stand.
Madanapalle ప్రసిద్ధి చెందినటువంటి హేమలత రెడ్డి హోటల్ పేరిట ఆహారశాలలో లభించే ragi sangati కోడికూర తినబోతున్నానండి. అరిటాకులు అందించారు, చూడొచ్చు. ఈ యొక్క చూపించండి ఆహారాన్ని. పోతే ఇక్కడ ఈ ప్రాంత వారు ఏంటంటే బియ్యం పరిధి అంటే కొంచెం అన్నం రూపంలో ragi sangati ఉండే విధంగా ఇష్టపడతారట. అందుకని వీళ్ళు ఈ విధంగా తయారు చేశారు. పులుసు ముక్కలు కూడా దండిగా ఉన్నాయి, కాలుతో ఉంది సంగటి ఇప్పుడే తీసుకురావడం జరిగింది. చూడొచ్చు ఆహారం ఒక్క నాణ్యతను రుచిద్దాం.
అదిరిపోయింది. కొంచెం కారంగా ఉంది, మసాలా పరిధి తెలియడం లేదు. కారం మాత్రం చురుకులు వేస్తుంది నాలుక మీద. చెప్పాను కదా, సంగటిని కొంచెం అన్నం రూపంలో రాగి పిండి పరిధి ఓ మోస్తారుగా కొంచెం అన్నం ఆ బియ్యం తగిలే విధంగా, అన్నం మెతుకులు తగిలే విధంగా బియ్యాన్ని వినియోగం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ వారు ఆ విధంగానే రాగి ముద్దను తినేందుకు ఇష్టపడతారంట. ఆహా, ఆ పులుసు సాంద్రతతో కొంచెం కారంగా ఉంది కదా, ఆ ragi sangati కలిసినప్పుడు ఆ అన్నం మెతుకులు, ఆ సంగటి స్వభావం, రాగి తత్వం తెలుస్తూ చాలా బాగుంది. మరింత రుచి, పసందైన రుచి నాకు లభిస్తూ ఉంది ఆ కోడి కూర పులుసు ద్వారా. ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కాకుండా, చిదురు కాకుండా చూడొచ్చు. ఒక్కసారి దగ్గరగా చూపించండి. ఆ ముక్కలు చూసారా ఎలా ఉన్నాయో? చిన్న చిన్నవి కాకుండా పెద్ద ముక్కలు, చూస్తేనే సంఘటన కడుపు నిండిపోతుంది. అసలు రాయలసీమలో ragi mudda అత్యంత ప్రసిద్ధి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా రాయలసీమ ragi mudda అంటూ ఉంటాం. ఈ రాయలసీమలోని అనేక జిల్లాలు, కడప, కర్నూలు, అలానే చిత్తూరు, ఒక్కొక్క ప్రాంతాన కాస్త కూస్తో రవ్వంతైన ఆ సంగటి తయారీలో, అలానే ఆ తయారీ తర్వాత వచ్చేటువంటి ఆహారం రూపులో ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంది ఆయా ప్రాంతాల్లో నేను గమనించాను. ఇక్కడ ఏంటంటే కొంచెం ragi sangati తత్వం, అలానే మరి కాస్త ఎక్కువగా ఆ బియ్యం మెతుకులు మెతుకులు అంటే తింటున్నప్పుడు కూడా ఒక అన్నాన్ని తింటున్నాం అన్నటువంటి భావన ఆ రాగి తత్వంతో తెలిసే విధంగా తయారు చేశారు. కూర మాత్రం చాలా బాగా వండారు. చెప్పాను కదా, మసాలా అనేది నాకు అస్సలకి తెలియడం లేదు. కాకపోతే కారం మాత్రం ఇంకొంచెం తెలుస్తూనే ఉంది. ఇంకా సంగటి కలుపుకొని తింటూ ఉన్నప్పుడు వేడివేడిగా ఉంది కదా, ఆ వేడి తత్వం ఆ కారం తెలిస్తే ఎలా ఉంటుంది ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ వివిధ రకాల వంటకాలు లభిస్తాయి. నాకు ఎందుకు కోడి కూర తిందాం అనిపించింది రాగి సంగటితో. కారణంగా నేను సంగటి కోడి కూర తింటూ మీ ముందుకు వచ్చాను. చాలా బాగుంది. వద్దు వద్దు, వేడివేడిగా ఉందా?
సాధారణంగా మితం పాటిస్తాను. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మితం పాటిద్దామని అనుకున్నా, కానీ నచ్చింది కనుక ఒక ముద్ద అదనంగా తింటూ ఉన్నాను. చాలా బాగుంది ఆహారం. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.